ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ కొన్ని సూచనలు. ప్రతి నెల సాగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ డిసెంబర్ నెల రెండవ భాగంలో పంతొమ్మిదో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ నుంచి చూడండి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. అలాగే మరొక సూచన ఏమిటంటే, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీరు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి వీడియోలు అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీసుకుందాం. Page of pentacles. లైఫ్లో ప్రతి మనిషికి మార్పు అనేది అవసరం, ఎవరికైనా కానీ. భావదారిద్ర్యము అంటే నేనేమి చేయలేకపోతున్నాను, ఇలా నెగిటివ్ ఫీలింగ్స్ ఉండేవాళ్ళు, నేను ఏదైనా సాధించగలను అనేటువంటి పాజిటివ్గా ఆలోచించేవాళ్ళు, అందరికి కూడా లైఫ్లో చేంజ్ అనేది కావాలి. ఈ సమయంలో మీకు చేంజెస్ వస్తాయి. ఆలోచనలో మార్పా, పరిసరాల్లో మార్పులా, చుట్టూ ఉండే సమాజంలో మార్పులా, ఏమైనా కానివ్వండి, మీ జీవితంలో మార్పులు అనేవి చాలా సహజంగా జరుగుతూ ఉంటాయి. మార్పును ఆస్వాదిస్తారు. కొన్ని సందర్భాల్లో సపోర్ట్ తక్కువ ఉంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళని సపోర్ట్ తక్కువ ఉంటుంది. మీరే పెద్దవాళ్ళు అయి ఉంటే కనుక మీకు మిగిలిన వాళ్ళ సపోర్ట్ తక్కువగా ఉంటుంది. కానీ మీరు కార్యసిద్ధి కోసం తహతహలాడతారు. బలవంతంగా మీ ఆలోచనను మార్చుకునే ప్రయత్నం చేస్తారు. ఏది మంచి ఏది చెడు వివేకం తెలుసుకుని మీరు మంచివై ప్రయాణించే ప్రయత్నం చేస్తారు. దీనికి కొన్ని విషయాలు కొన్ని పరిస్థితులు తోడవుతాయి. ఐదు ఆరు తారీఖుల తర్వాత ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల తర్వాత మీకు మంచి మార్పులు ప్రారంభమవుతాయి. చివరి నాలుగో వారంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Ace of Wands, present Seven of Pentacles, future Page of Cups. మీ గతంలో కొన్ని దృఢమైన నిశ్చయాలు తీసుకుని ధైర్యంతో సమస్యను ఎదుర్కొనే పరిస్థితి. అయితే అన్నీ ఒకేలాగా ఉండవు కదా పరిస్థితులు, ఎప్పుడూ కూడా కొంత ఒక్కోసారి అనుకూలత తక్కువగా ఉంటుంది. అందువల్ల మాట ఇచ్చి ఆ మాటలో పెట్టుకోవాలని తాపత్రయం పడద్దు. ఖచ్చితంగా అనుకున్నది అనుకున్నట్టు జరిగిపోతుంది అనే ఆలోచనలో కాకుండా ప్లాన్ బి కూడా ఉండాలి. ఇది అవ్వకపోతే ఇంకేం చేయాలి, ఎలా చేయాలి, ఇంత రాకపోతే మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి, సహాయం కానీ ఫైనాన్షియల్ కానీ డెవలప్మెంట్ కానీ ఏదైనా కానీ మనం అనుకున్నది జరగకపోతే ప్లాన్ బి ఏంటి, దీన్ని అడ్జస్ట్మెంట్ ఎలా చేసుకోవాలి, అవన్నీ ఆలోచించుకోవాలి. మీకు ఇంచుమించు ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల తర్వాత చేంజెస్ వస్తే అప్పటిదాకా కొంత స్తబ్దంగా ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా బాగుంది, పేజ్ ఆఫ్ కప్స్, సక్సెస్ వస్తుంది. కష్టమైన పని కూడా చాలా ఈజీగా పూర్తి చేసుకుంటారు, అనుకూల వాతావరణం ఉంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. ప్రస్తుతం అయితే మాత్రం మీకు మూడో వారం కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. బలవంతంగా మనస్సుని ఆలోచించి బయటికి తీసుకొచ్చి ప్రశాంతత పొందే ప్రయత్నం చేస్తారు, దాన్ని మీరు విజయం సాధిస్తారు నాలుగో వారంలో. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా, సామాజికంగా పేజ్ ఆఫ్ సోర్డ్స్. ఈ రెండు సందర్భాల్లో కూడా మీకు చెప్పాను కదా, మీకు మూడో వారం అంత అనుకూలం లేదు, నాలుగో వారం బాగుంటుందని చెప్పాను కదా. కుటుంబపరంగా తెలియని మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఏదో జరుగుతుంది ఆందోళన, ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో అయోమయం, తెలియని అయోమయం. ఒకసారి మీ జాతకం చూపించుకోండి. చూపించుకుని మీ జాతకంలో నాలుగో స్థానం ఎలాగుంది, నాలుగో స్థానాల స్థితి ఎలాగుంది, మీ నడుస్తున్న దశకి మీ జన్మలగ్నానికి నాలుగో స్థానానికి సంబంధం ఉందా, అది ఏదైనా కొంచెం ఇబ్బంది ఉంటే తగిన పరిహారం చేసుకోండి. సామాజికంగా కూడా అనవసరంగా ఎవరితో మాట్లాడద్దు, మాట జారద్దు, నోరు జారద్దు. మీరు మాట్లాడే పని చేసే పని డిఫరెంట్గా ఉంటాయి. మీ మనసులో కల్మషం ఉందా లేదా అనే విషయం ఎదుటి వాళ్ళకి పట్టించుకోరు. కానీ మీరు మాట్లాడే మాటలు మీ బిహేవియర్ని బట్టి కొంత కొంత ఇబ్బందికరంగా ప పరిస్థితులు వస్తూ ఉంటాయి. అందువల్ల సహనంతో ఉండండి, జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అనవసరంగా మాట జారద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్, పని భారం చాలా ఎక్కువగా ఉంటుంది. మీ పని పక్క వాళ్ళ పని చేయాల్సి వస్తుంది. పక్క వాళ్ళు సెలవు పెట్టమని సడన్గా సిక్ లీవులు తీసుకుని వాటి మూలంగా మీరు ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొంత పని భారం అయితే ఎక్కువగా ఉంటుంది, తప్పించుకోలేరు. మీ సెలవులు క్యాన్సిల్ చేసి కూడా పని చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? టూ ఆఫ్ పెంటికల్స్ అంత అనుకూలంగా లేదు. గట్టిగా ప్రయత్నం కూడా చేయరు మీరు, ఏదో నడిచిపోతూ ఉంటుంది. ఆఫర్ వచ్చినా కానీ ఇది తీసుకుందాం వద్దా, చూద్దాం, ఇంకా వెయిట్ చేద్దాం, ఇలాగ ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్ సామాన్యంగా ఉంటుంది, పెద్ద సక్సెస్ రేట్ ఉండదు. మీరు చెప్పానుగా రెండు మూడో వారం అంతా కూడా అనుకున్నది రా జరగకపోతే, అనుకున్నది రాకపోతే ప్లాన్ బి ఏం చేయాలని ఇది వ్యాపారం చేసే వాళ్ళకి కనబడుతోంది. కొంత ఇన్కమ్స్ కొంత తగ్గుతాయి, జాగ్రత్తగా అడ్జస్ట్మెంట్ రొటేషన్ చేసుకోవాలి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్, పక్క వాళ్ళ భారం మీరు తీసుకోవద్దు. పక్క వాళ్ళ కోసం మీరు డబ్బులు అడ్జస్ట్మెంట్ చేయడము, లేదంటే వేరే వాళ్ళ కమిట్మెంట్ ఇచ్చి మధ్యవర్తులుగా ఉండాలి, ఇలాంటి పనులు చేయొద్దు. అనవసరం లోడ్ తీసుకోవద్దు. మీకే కొంత లోడ్ ఉంటుంది, పక్క వాళ్ళ లోడ్ మీరు తీసుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫూల్, కొంచెం జాగ్రత్తగా ఉండండి, పడి దెబ్బలు తగిలించుకునే అవకాశం ఉంటుంది. ఈ టైంలో వింటర్లో వర్కౌట్స్ చేసి వెయిట్ లాస్ చేసుకోవాలి, వెయిట్ తగ్గించుకోవాలి, పొద్దున్నే తెల్లవారుజామున జాగింగ్ చేయాలి. ఇలాంటి పనులు చేసి ఏదో కొంచెం హెల్త్ ప్రోగ్రామ్స్ సడన్ సొంతంగా మీరు చేయొద్దు. సడన్గా మొదలు పెట్టద్దు, సొంతంగా చేయవద్దు. ఓ ట్రైనర్ సలహాతో చేయండి తప్ప సొంతంగా చేయవద్దు, లేకపోతే కొంచెం సిక్ అయ్యే అవకాశం కనబడుతుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Four of pentacles. Pack up అయిపోయి ఉంటారు. ముఖ్యమైన సంఘటన అంటే ఏది జరగదు. మొదటి నాలుగైదు రోజులు అంటే ఇరవై ఇరవై ఒకటి తారీఖుల దాకా ఆలోచనలు అంత వెసులుబాటు ఉండదు, మూమెంట్ ఉండదు, ఫ్రీ మూమెంట్ ఉండదు. ఏం చేద్దామని కానీ ఒకేసారి నాలుగు పనులు వస్తూ ఉంటాయి. ఏ పని ముందుకు వెళ్ళాలి, ఏ పని చేయాలో అర్థం కానీ అయోమయంలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? టెన్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? The world చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎంపరర్. సంతానపరంగా ఎలా ఉంటుంది? The world, wheel of fortune. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Eight of cups. ఇక్కడ వ్యక్తిగత జీవితంలో బాగుంది, మనకి మొదట కూడా బాగుంది అనుకున్నాం కదా. ఇక సామాజికంగా కుటుంబపరంగా కొంత ఒత్తిడులు అంటే అవే కొంత ప్రభావం ఉంటాయి. విడిగా మగవారికి హ్యాపీగా ఉంటారు. సమస్యలు ఏమున్నా ఎటువంటి ఇబ్బందులు ఏమున్నా కానీ మీరు పట్టించుకోరు, మనసులోకి రానియరు. ప్రశాంతంగా జీవితం గడిపే ప్రయత్నం చేస్తారు. చాలా అనుకూలంగా ఉంటుంది. ఆడవారికి కూడా ఇరవై ఒకటో తారీఖు దాకా కొంచెం ఛాలెంజెస్ ఉంటాయి, తర్వాత సెట్ అవుతుంది మొత్తం అంతా పర్వాలేదు. తర్వాత నెమ్మది పరిస్థితులు మీ తెలివితేటలతో మీరు అన్నింటినీ కంట్రోల్ చేసుకుంటారు, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. సమస్యలు ఉంటాయి, సమస్య యొక్క స్వరూపం తెలుస్తుంది. మీరు పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు, పర్వాలేదు. వైవాహిక జీవితం కూడా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. కొంత అదనపు బాధ్యతలు ఉంటాయి మీకు. ఇంచుమించు ఇరవై ఒకటి ఇరవై రెండు దాకా అదనపు బాధ్యతలు మోయాల్సి వస్తుంది. దాని మూలంగా కొంత మీ పర్సనల్ లైఫ్ సరిగ్గా స్పెండ్ చేయలేరు. మిగతా విషయంలో ఇబ్బంది ఏమి ఉండదు. సంతానపరంగా కూడా బాగానే ఉంటుంది. సంతానం కొంచెం చిక్కులు తొలగిపోతాయి, సమస్యలు తీరుతాయి. ఆర్థికంగా ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా సంతానం కూడా వృద్ధి కలుగుతుంది, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలకి పొరపాట్లు చేయకండి. సొంతంగా నిర్ణయాలు తీసుకోకుండా, అమ్మా నాన్న చెప్పకుండా ఏది చేయవద్దు. అమ్మా నాన్నకి చెప్పాలి, చెప్పకుండా ఏ పని చేయవద్దు. నక్షత్రాల వారిగా తీసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్ చెప్తాను. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of pentacles. Krittika వాళ్ళకి ఎలా ఉంటుంది? Six of pentacles. Ashwini నక్షత్రం వారికి మూడో వారం అంతా సామాన్యంగా స్తబ్దంగా సాగిపోతుంది. కాలం భారంగా ఉంటుంది, అడుగు ముందుకు పడదు. చేద్దామని అనుకున్నా కానీ చెయ్యాలనుకున్నా కానీ అనుకూలంగా ఉండదు. మనసు కూడా ఒక్కొక్కసారి సందర్భంలో డల్ అయిపోతూ ఉంటారు, తెలియని నిస్సత్వం వెంటాడుతూ ఉంటుంది. మీకు కొంచెం సహనం అవసరం. పనులు వెంట వెంటనే అయిపోవాలనుకోకుండా టైం తీసి నిదానంగా చేయండి. ఒక్కోసారి ఆలస్యం అవుతుంది, ఆలస్యాన్ని యాక్సెప్ట్ చేయండి, ఫ్రస్ట్రేషన్ పెట్టుకోవద్దు. భరణి వాళ్ళకి బాగుంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. శుభవార్తలు వింటారు, వృద్ధి కలుగుతుంది, కోరికలు తీరుతాయి, ఆర్థికంగా బలపడతారు, అధికారం గౌరవాలు పొందుతారు, బాగుంటుంది. కృతికా నక్షత్రం వాళ్ళు జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉండదు. మూడో వారం అంతా కూడా అనుకున్నది ఏది కూడా మూవ్మెంట్ ఉండదు. మీకు అనుకున్న దాంట్లో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ సక్సెస్ వస్తుంది, వెయిట్ చేయాల్సి వస్తుంది. నాలుగో వారం అనుకూలంగా ఉంటుంది. మీరు ఎవరిని మూడో వారం ఏది కూడా డిపెండ్ అవ్వద్దు, అడగద్దు ఎవరిని. అడిగినా కానీ మీ పెద్దగా మీకు సహాయం దొరకదు, ఉపయోగం కూడా పెద్దగా ఉండదు. అందువల్ల మీరు నాలుగో వారంలో కొంత అనుకూలత వస్తుంది, అప్పుడు ప్రయత్నం చేయండి గట్టిగా. పరిహారం ఏం చేయాలి? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? డెత్ డెత్ కార్డు కార్డు తీసుకోవాలి.
జడ్జిమెంట్. రాహుగ్రహాన్ని పూజించండి. రాహుగ్రహాన్ని పూజించి చండీ మూలమంత్రం హోమం చేయించుకోండి. చండీ అమ్మవారు ఎక్కడ హోమం జరుగుతుందో హోమంలో పార్టిసిపేట్ చేయండి, బాగుంటుంది. భరణి వాళ్ళు ఏం చేయాలి? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఈ కార్డు తీద్దాం. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. భేతాళరుద్రుడిని ఆరాధన చేయండి. ఓం తురుతురు భేతాళాయ స్వాహ. ఏం చేస్తారంటే ఏదైనా శనివారం నాడు లేదా మంగళవారం నాడు ఒక మట్టి ప్రమిదలో కొంచెం కర్పూరం వేసుకోండి. మట్టి ప్రమిద దీపావళి వాడతాం కదా, కొంచెం కర్పూరం వెలిగించి ఒత్తులు తీసుకుని నువ్వు నూనెలో ముంచి ఓం తురుతురు భేతాళాయ స్వాహ అని అందులో వేయండి. ఉపదేశం అక్కర్లేదు మంత్రానికి, ఒక్కసారి చేయండి చాలు. ఒక వెయ్యి సార్లు వెయ్యి ఒత్తులు తీసుకుని మధ్యలో కర్పూరం ఆరిపోతుంది, మధ్యలో కర్పూరం మీద వేసుకుంటూ ఉండాలి. భేతాళరుద్రుడిని ఆరా ఆరాధన చేయండి. లేదా ఒక అగరత్తి వెలిగించి బయట పెట్టండి రోజు సరిపోతుంది. లేదా భేతాళ రుద్ర హోమం చేయించుకోండి. కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ పెంటికల్స్. భైరవుడిని ఆరాధన చేయండి. స్వర్ణాకర్షణ భైరవుడిని ఆరాధన చేయండి. భైరవ కవచం చదువుకోండి, లేదా స్వర్ణాకర్షణ భైరవ హోమం చేయించుకోండి, లేదా ఏదైనా భైరవ మంత్రం జపం చేసుకోండి, బాగానే ఉంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. కొన్ని విషయాలు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా అశ్విని వాళ్ళకి మూడో వారం స్తబ్దంగా ఉంటుంది. ఈ పరిహారాలు చేయించుకోండి. మన పంతొమ్మిది తారీఖున జరుగుతే పరిహారం లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.